యాదాద్రి భువనగిరి జిల్లా హన్మాపురం గ్రామంలో సర్వే నెంబర్ 87లని 15 ఎకరాల 12 గుంటల ప్రభుత్వ భూమిని సేద్యం చేసుకుంటున్న దళిత కుటుంబాలకు వెంటనే పట్టాదారు పాసుబుక్కులు ఇవ్వాలని telangana వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొండమడుగు నరసింహ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
యాదాద్రి భువనగిరి జిల్లా హన్మాపురం గ్రామంలోని సర్వే నెంబర్ 87లోని 15 ఎకరాల 12 గుంటల ప్రభుత్వ భూమిని సేద్యం చేసుకుంటున్న దళిత కుటుంబాలకు వెంటనే పట్టాదారు పాసుబుక్కులు ఇవ్వాలని telangana వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొండమడుగు నరసింహ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం telangana వ్యవసాయ కార్మిక సంఘం మండల కమిటీ ఆధ్వర్యంలో భువనగిరి మండల పరిధిలోని హన్మాపురం గ్రామంలోని సర్వే నెంబర్ 87లో సేద్యం చేసుకుంటున్న ప్రభుత్వ భూములను పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా నరసింహ మాట్లాడుతూ గత 70-80 సంవత్సరాలుగా దళితులు ప్రభుత్వ భూమిని సేద్యం చేసుకుని బతుకుతున్నారని అన్నారు. నాటి నుండి అనేక మార్లు ప్రభుత్వానికి పట్టా సర్టిఫికెట్ల కోసం దరఖాస్తులు పెట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారని, కానీ నేటికి పట్టా సర్టిఫికెట్లు ఇవ్వలేదని, ఇప్పటికైనా వెంటనే పట్టాదారు పాసుబుక్కులు ఇవ్వాలని నరసింహ డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిఎంపిఎస్ జిల్లా అధ్యక్షులు దయ్యాల నరసింహ, telangana వ్యవసాయ కార్మిక సంఘం మండల ప్రధాన కార్యదర్శి పల్లెర్ల అంజయ్య, సాగుదారుల మూడుగుల రాజు, మూడుగుల బాల నరసింహ, బండారి ఉప్పలయ్య, సింగారం భిక్షపతి, మూడుగుల ఉప్పలయ్య, సింగారం జాహంగీర్, మూడుగుల పరమేష్, బండారి ప్రభాకర్, మూడుగుల మహేష్, మూడుగుల లింగం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం హన్మాపురం అనే గ్రామంలో ఇక్కడున్న దళిత కుటుంబాలు సర్వే నెంబర్ 87లోని 15 ఎకరాల 12 గుంటల భూమిని ముఖ్యమైన 14 కుటుంబాలు దేశానికి స్వాతంత్ర కాలం పూర్వం నుంచి కూడా ఈ భూమిని వీళ్ళు సేద్యం చేసుకుంటుర్రు. ఈ 14 కుటుంబాలు దరిదాపు ఒక 30-40 కుటుంబాలుగా పిల్లలు జిల్లలుగా తయారై ఉన్నారు. బావి తవ్వుకున్నారు, పంటలు పండించారు. ఇప్పటికీ ఇందులో కంది, ఉలవ ఇవన్నీ కూడా పంట పండిస్తున్న పరిస్థితి ఉంది. కానీ వీళ్లకు ఇప్పటి వరకు ప్రభుత్వము పాస్బుక్లు ఇవ్వలేదు. 70-80 సంవత్సరాలుగా సేద్యం చేసుకుంటున్న భూమి ఉన్నది. అందుకనే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే వీళ్ళందరికీ నూతన పాస్బుక్లు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఈ సర్వే నెంబర్ పక్కపొంటి ఇతరుల పట్టా భూమి ఉన్నది. ఈ పట్టా భూమి ఉన్న రైతులు ఏం చేస్తున్నారంటే మెల్లగా మెల్లగా ఈ ప్రభుత్వ భూమి, పేదలు చేసుకుంటున్న భూమిని చుట్టుపక్కల వాళ్ళంతా దగ్గర దగ్గరికి కడయిలు వాతుకుంటూ ముందుకు వస్తుర్రు.
భూమంతా ఆక్రమించుకుంటున్న పరిస్థితి ఉంది. పలుమార్లు రెవెన్యూ డిపార్ట్మెంటు తహసీల్దార్ దృష్టికి, ఆర్డీఓ దృష్టికి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుపోయాము. భూమిని, ప్రభుత్వ భూమిని కాపాడాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది ఏంటంటే ఈ పేదలందరికీ వెంటనే నూతన పాస్బుక్లు ఇవ్వాలని కోరుతున్నాం. ఇప్పుడు ఒక కమిటీ కూడా వేసుకున్నాం, భూ సాధన కమిటీ, పాస్బుక్ల సాధన కమిటీ వేసుకున్నాం. telangana వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ భూమికి పాస్బుక్లు వచ్చే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని, ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించి నిరుపేదలు, దళితులు, ఈ కుటుంబాలందరికీ ఈ భూములు ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.